idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. భారత్ పాకిస్తాన్ యుద్ధానికి రెడీ అయ్యాయి. ఈసారి భారత్ పాకిస్తాన్కి చుక్కలు చూపించడం ఖాయం. రెండు దేశాల సైన్యానికి ఒక్కటే తేడా. భారత్ అమలు పదిలో దాదాపు 36 రైఫిల్స్ ఉన్నాయి. అటు పాకిస్తాన్ దగ్గర అమెరికాకు చెందిన అత్యాధునిక F-16లు ఉన్నాయి. కాకపోతే వాటికి మెయింటెనెన్స్ లేదు. కొన్నాళ్ళ క్రితమే $400 మిలియన్ యుఎస్తో ఒప్పందం చేసుకుంది పాకిస్తాన్. వాటిని ఆధునీకరించాలని, టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడాలని మన ట్రంప్ గారు ఉచితంగా పాకిస్తాన్కి అప్గ్రేడ్ చేశారు. రెండు నాలుకల ధోరణితో ప్రవర్తించడం యుఎస్కి కొత్తేం కాదు. అమెరికాను నమ్మడం అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడమే అంటూ మనతో స్నేహంగా ఉంటూ పాకిస్తాన్కు సాయం చేస్తుంది. అలాగే చైనా నుంచి J-17 టెక్నాలజీని తెచ్చుకుంది పాకిస్తాన్. ఆ టెక్నాలజీతో ఫైటర్ జెట్స్ను తయారు చేసింది పాకిస్తాన్. పైగా వాటిని కెన్యా, నైజీరియా లాంటి దేశాలకు అమ్మింది. అయితే అవంతా శక్తివంతమైనవేమీ కాదు. ఎటు పోయినా F-16తోనే పాకిస్తాన్ బలంగా ఉంది. సర్జికల్ స్ట్రైక్ సమయంలో అభినందన్ దొరకడానికి కూడా ఇవే కారణం. అయినా కూడా MiG-21 బైసాన్తో F-16నే కూల్చేశాడు. కాకపోతే మిగ్ను కూడా మరో F-16 కూల్చేసింది. పైగా తన దగ్గరకు రాబోయే లేదా సమీపంలో వచ్చిన ఫైటర్ జెట్స్ను గుర్తించి పైలట్కు సంకేతం ఇస్తుంది. రైఫిల్ సెకండ్స్ వ్యవధిలో యాంగిల్ను మార్చుకోగలదు. ప్రపంచంలోనే the best laser jet ఫైటర్గా రఫేల్కు పేరుంది. ఆకాశం నుంచి ఆకాశంలోకి, ఆకాశం నుంచి నేల మీదకు మిజైల్ను ప్రయోగించవచ్చు. ఇన్ డెప్త్ స్ట్రైక్ దీని సొంతం. యాంటీ సింక్ స్ట్రైక్స్ నుంచి న్యూక్లియర్ ఆయుధాన్ని మోసుకోగల సత్తా మన దానికి ఉంది. ఎయిర్ టు ఎయిర్ అయితే 150 కిలోమీటర్ల పరిధిలోని వాటిని కొల్లగొట్టగలదు. చుట్టూరు 300 కిలోమీటర్ల పరిధిలో పిన్ పాయింట్ లొకేషన్తో పేల్చగల సత్తా ఉంది. సింపుల్గా చెప్పాలంటే రఫేల్ భారత్కు ఇప్పుడు పెద్ద బలం. గాలి కంటే వేగంగా రెండింతల స్పీడ్తో వెళ్ళగలదు. అలాగే రెండు ఇంజన్లతో పనిచేస్తుంది. ఒక ఇంజన్ ఫెయిల్ అయినా మరో ఇంజన్లో నడవచ్చు. మొత్తం రేడియస్ 3400 కిలోమీటర్ల పరిధిని ట్రావెల్ చేయగలదు. ఇక పాకిస్తాన్కి ఉన్న ఏకైక బలం F-16లు మాత్రమే, అంతకుమించి ఏమీ లేవు. చిన్న చిన్న యుద్ధ విమానాలు ఉన్నా కూడా వాటికి మెయింటెనెన్స్ లేదు. కానీ F-16లను మాత్రం భద్రంగా దాచుకుంటుంది పాకిస్తాన్. అయితే రష్యా నుంచి కొన్ని anti missiles S-400 air defence system ఇప్పుడు మరో బలం. ఇది పాక్లో F-16 గాలిలోనికి లేవగానే అలర్ట్ చేసింది. అంతేకాదు, బలస్టిక్ మిజైల్స్ని కూడా గాలిలోనే కూల్చేయగలదు. దాదాపుగా 400 కిలోమీటర్స్ రేంజ్ని ఇవి పసిగట్టగలవు. 2018లో భారత్ రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇది 35,000 కోట్ల డీల్. ఇప్పటికే 3 క్వాడన్స్ S-400 సిస్టమ్స్ను రష్యా మనకు డెలివరీ చేసింది. ఒక్కో స్క్వాడన్లో 16 S-400 ఉంటాయి. వీటిని పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్, రాజస్థాన్లో మోహరించింది ఇండియా. మరో స్క్వాడ్రన్ రావాల్సి ఉంది. ఈ ఏడాది చివరి నాటికి రష్యా ఇవ్వనుంది. భారత్ కీలకమైన రక్షణ పాయింట్లను రక్షించడంలో వీటిని మించినవి లేవు.
ఉక్రెయిన్కు F-16లు ఇవ్వాలని అమెరికా భావించింది. కానీ ఇచ్చిన ఒకటి రెండింటినే కూల్చేసేందుకు రష్యా S-400లు మోహరించింది. దీంతో ఇవి ఇప్పుడున్న పరిస్థితుల్లో పనికిరావని వెనక్కి తగ్గింది. అమెరికా ప్రపంచంలోని చాలా దేశాలకు అమ్మిన జెట్ ఫైటర్స్ ఇవే. కానీ రష్యా కూల్చేస్తే పరువు పోతుంది, డిమాండ్ పడిపోతుంది అని యుఎస్ వెనక్కి తగ్గింది. కాబట్టి పాకిస్తాన్ దగ్గర ఉన్న F-16లకు మన దగ్గర ఉన్న S-400 రక్షణ వ్యవస్థ మొగుడు లాంటిది. ఇక అలస్ట్ రైఫిల్స్ కూడా కొత్తగా భారత్కు చేరాయి, మరిన్ని రావాల్సి ఉన్నాయి. ఇప్పుడు భూమి మీద నుండి యుద్ధం కంటే ఎయిర్ ఫోర్స్ ద్వారానే పాక్లోని కీలక స్థావరాలు నాశనం చేయాలన్నది భారత్ ప్లాన్. మొత్తం బలగాలను సరిహద్దులకు తరలించి యుద్ధం చేయడం వల్ల పాకిస్తాన్కు నష్టం ఎక్కువగా ఉండదు. అందుకే ఇప్పటికే ఉన్న రైఫిల్స్ MiG-21, Sukhoi 30లతో డ్రోన్ ద్వారా పాక్ పని పట్టాలని భావిస్తుంది. దీంతో ఎయిర్ ఫోర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే విజయం అంత తొందరగా దక్కుతుంది. అయితే అమెరికా ఇచ్చిన F-16లే పాకిస్తాన్కు గర్వకారణంగా నిలిచాయి. వాటితోనే బలుపు చూపించుకుంటుంది. వాటిలో ఒక్కదాన్ని భారత్ కూల్చేసింది. అంటే మొత్తం 16 ఉండాలి, కానీ ఇప్పుడు 15 ఉన్నాయి. ఈ 15ని ఆధునీకరించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నా కూడా ఇంకా అది మొదలు పెట్టలేదు. అందుకే గత దశాబ్ద కాలం నుంచి వాటికి సాఫ్ట్వేర్ మాడిఫికేషన్ కూడా లేవు. ఆన్ క్లాసిఫైడ్ సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తున్నారు. కానీ ఇప్పటికీ పాక్కు బలం ఈ 15 జెట్ ఫైటర్స్ మాత్రమే. ఇవి కాకుండా మరో 900 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. వీటిలో కొన్ని JF-13 order jets ఆధునికమైనవని చెప్పొచ్చు. మన మీద శత్రుత్వంతో చైనా ఉచితంగా పాక్కు తయారు చేయడం నేర్పించి ఇంజన్లపై సప్లై చేస్తుంది. చైనా కంపెనీ స్వయంగా పాకిస్తాన్లోనే ఆ దేశంతో కలిసి సంయుక్తంగా వీటిని ఉత్పత్తి చేస్తుంది. తినడానికి తిండి లేకున్నా కూడా ఆయుధాలను కొనుగోలు చేయడంలో పాకిస్తాన్ ఎప్పుడూ నిర్లక్ష్యం చేయదు. ఇక మన విషయానికి వస్తే గత 10 ఏళ్లలో ఇప్పటి వరకు కూడా మానిటైజేషన్ చేయలేదు. రైఫిళ్లు కనీసం 120 కావాలని నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డర్ పెడితే వాటిని 36కు కుదించారు. ఈ పాటికి 100 ఉండుంటే భారత్ బలం ఎక్కడో ఉండేది. ఇక పాకిస్తాన్ మనకంటే ముందే చైనాకు చెందిన J-35కు ఆర్డర్ పెట్టింది. 40 కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు కూడా చేసుకుంది. మన దేశ విస్తీర్ణకు కనీసం రైఫిల్ యుద్ధ విమానాలు 400 కావాలి. ఎందుకంటే పాకిస్తాన్తో యుద్ధం చేస్తే మనం ఎక్కువ విస్తీర్ణాన్ని కాపాడుకోవాలి, రక్షణగా ఉండాలి. కేవలం 36 రైఫిల్తో మనం ఏం పోరాడతాం? ఇక ఖర్చు అంటారా, అదేమీ పెద్ద కాదు. అదాని అంబానీలు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నంత కూడా కాదు. ఎప్పుడూ 30,000 40,000 కోట్లు పెట్టడానికే భయపడుతూ ఉంటారు. ఇప్పుడు పాకిస్తాన్ లాంటి పిచ్చి కుక్కతో మనం పోల్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే నాయకుల నిర్లక్ష్యమే. మన దేశంలో కొంతమంది దగ్గర లక్షల కోట్లు పోగుబడి ఉన్నాయి. కానీ సైన్యాన్ని ఆధునీకరించడానికి మాత్రం మనసు రాదు. చైనా మనకంటే 100 ఏళ్ల ముందే ఉంది. సొంతంగా అమెరికా F-335ను ఢీకొట్టగలరు.
J-35ను రూపొందించుకుంది. అలాంటి వాటిని తినడానికి తిండి లేని పాకిస్తాన్ కొంటుంది. మరి మనమేం చేస్తున్నామంటే ఎంతసేపటికి రాజకీయాలే. వాడిని గెలవాలి, వీడిని గెలవాలి, వాడిని ఓడించాలి, వీడిని సంపాదించుకోవాలి అన్నట్టే ఉంటుంది. అభివృద్ధి టెక్నాలజీని పెంపొందించుకుందామన్న స్తోమతే లేదు. అందుకే ఇలాంటి సమయాలు చూసుకొని పాకిస్తాన్ పిచ్చి కుక్కై రెచ్చిపోతుంది. అయినా మన దాటికి నిలబడలేదు. సరిగ్గా భారత్ ఫుల్ టైం యుద్ధానికి దిగి మాత్రం నెల రోజులు కూడా పాకిస్తాన్ నిలబడలేదు. ఎందుకంటే రోజుకు 1000 కోట్ల పైనే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంత డబ్బు పాకిస్తాన్ దగ్గర లేదు. కనీసం ఆయుధాలు పోగేసుకుంది కానీ మ్యాన్ పవర్ లేదు. అంతకు మించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ప్రధాని మోడీ వచ్చిన తర్వాత చేసిన గొప్ప పని MiG-21లను బీస్ట్లుగా మార్చడమే. రైఫిల్ రాకముందే ఎయిర్ ఫోర్స్ బీస్ట్గా మారారు అధికారులు. 1999 కార్గిల్ వార్లో విజయం సులభంగా రావడానికి కారణం ఇవే. అయితే సాంకేతికంగా చాలా పాతవి. వీటిని అప్గ్రేడ్ చేసింది సైన్యం. మల్టీ డైమెన్షనల్ అటాక్కి ఇప్పుడు ఇవి సిద్ధంగా ఉన్నాయి. అది కూడా air chief marshal BS Dhanoa ఒత్తిడి చేశారు. మన శత్రువుల కంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం, కనీసం 42 స్క్వాడ్ని కావాలని కోరారు. కానీ కేవలం 30 మాత్రమే సప్లై చేసింది కేంద్రం. వీటిని రష్యా సాయంతో అప్గ్రేడ్ చేశారు. చాలా సింపుల్గా యాంగిల్ని మార్చుకుని శత్రువులను ఏమార్చగలదు. కొత్తగా మార్చిన మిక్స్లో గ్లాస్ కాక్పిట్, డిజిటల్ స్క్రీన్స్తో పాటు స్మూత్ ఇంజన్తో సూపర్గా మార్చేశారు. అత్యంత నమ్మకమైన యుద్ధ విమానంగా MiG-21కు పేరు. 1999లోనే 1500 ఫీట్ల కింద ఉన్న టార్గెట్ను పర్ఫెక్ట్గా పేల్చేసింది. దీంతో ఇవంటే మన ఫైటర్లకు ఎంతో ఇష్టం కూడా. నడపడం కూడా చాలా సులువు. వీటిని నడిపేందుకు పోటీ పడుతూ ఉంటారు కూడా. అయితే ఎయిర్ ఫోర్స్ పరంగా భారత్ది పైచేయి. కాకపోతే మన దరిద్రం ఏంటంటే బెగ్గర్ కంట్రీతో పోల్చుకోవాల్సి రావడం. మన ఆర్థిక వ్యవస్థ ఎన్నో రెట్లు పెద్దది. ఇక సింపుల్గా చెప్పాలంటే ఒక ఆదాని ఆదాయం అంత లేదు పాక్ మిగులు. అలాంటిది మనం ఎక్కడుండాలి? అమెరికా సరసన ఉండాలి. కానీ లేము. ఎందుకంటే సైన్యం మీద ఖర్చు పెట్టేందుకు మన వాళ్ళు వెనకబడుతున్నారు. అదే ఎన్నికల్లో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టమంటే పెట్టేస్తారు. పైకేమో భారీగా రక్షణకు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్తారు. కానీ అవి జీతాలు, పెన్షన్లు ఇస్తున్నారనే విషయం తెలుసుకోవాలి. ఇకనైనా సరే డబ్బు ఖర్చు అయినా వృధా అయినా సరే భారీగా ఆధునిక యుద్ధ విమానాలను మనం కుప్పలుగా పోగేసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మనం పాకిస్తాన్కి అందనంత ఎత్తులో ఉండాలి. అప్పుడే మనల్ని చూసి ఉచ్చపోసుకుంటుంది. లేకుంటే చండాలంగా మనం పాక్ లాంటి కుక్కల దేశాలతో పోల్చుకోవడం ఏంటి? ఇకనైనా మారాలి. పాక్తో యుద్ధం వస్తే మనం చీల్చి చెండాడతాం. ఆ విషయంలో భయపడాల్సిన పనే లేదు. కానీ మన వైపు నష్టం లేకుండా పాక్ను ఓవర్ నైట్లో తునాతునకలు చేయాల్సిందే భారత్ యువకుల ఆకాంక్ష. మనం ట్యాక్స్ మీద ట్యాక్సులు కడుతున్నాం. 5 రూపాయల చిన్న పిల్లోడు తినే బిస్కెట్ మీద కూడా ట్యాక్స్ కడుతున్నాం. మరి మన సొమ్మును మన దేశం కోసం ఖర్చు పెట్టేందుకు ఎందుకు వెనకబడుతున్నాం అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏది ఎలా ఉన్నా సరే పాకిస్తాన్తో యుద్ధం చేస్తే మాత్రం తునాతునకులు అవడం ఖాయం. మనం కొట్టే దెబ్బ కోలుకోవాలంటే పాకిస్తాన్కి కొన్నేళ్ల సమయం పడుతుంది. ఇదంతా వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఉగ్రవాదాన్ని ఉసుగొలిపి ఇంకా రెచ్చిపోతూనే ఉంది. మరి దీనికి ఎలాంటి బుద్ధి చెప్పాలి అన్నది ముందు ముందు చూడాలి. ఇలాంటి వీడియోలు కనుక మీరు రోజు చూడాలి అనుకుంటే మా IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.